మొత్తం మీద పోసాని కృష్ణమురళి మీద పదహారు కేసులు నమోదయ్యాయి. అసలు సరే విచారణ నిమిత్తం, వైద్య పరీక్షల నిమిత్తం మనోడిని జైలుకు తరలించడం జరిగింది. ఈ తరలించే క్రమంలో చాలామంది పాపం మనోడికి అంతా ఏదో అర్థం కాని అయోమయం. ఎందుకంటే ఏళ్ళకి టాబ్లెట్లు వేసుకొని భార్య ఇచ్చేటువంటి మందులు మింగుతా చక్కగా లైఫ్ని లీడ్ చేస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా పరిస్థితులు తలకిందులైపోయాయి, ఏం అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతానికి ఆరోగ్య సమస్యలు అయితే బాగా వెంటాడుతున్నాయంట. సాక్షిలు అయితే చాలా రోగాలు రాశాడు. ఏదో పేగుల్లో ఇన్ఫెక్షన్ ఉంది, అట్లాగే చాలా రో మొత్తం మీద గజ్జి, తాట, తేమర అన్నీ ఉన్నాయి. మొత్తం మీద చాలా కేసులు రాశారు. సో మొత్తం మీద పాపం ప్రస్తుతం అయితే ఆరోగ్యశ్రీ పరిస్థితి, ఆరోగ్యం అయితే కొంచెం అంతంత మాత్రంగా ఉందని స్పష్టంగా కనిపిస్తుంది. అయితే పెద్దోళ్ళు మనకు సామెత చెప్పేవారు, మొగుడు చచ్చి ఒకడేడుస్తుంటే రంగు మొగుడు వచ్చి రాయేసిన అన్నట్టు. సరే మనోడు ఈ ఎన్ని బాధలతోటి ఇబ్బందులతోటి ఎందుకు వచ్చిన గోలరా నాయన, అప్పట్లో ఈ నాలుకనే సరిగ్గా వాడుంటే మనకి పరిస్థితి ఉండేది కాదు అని అనుకుంటున్న సమయంలో అందరు కనపడి, రాజా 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 ఎలా ఉన్నావు రాజా, రాజా ఎలా ఉన్నావు రాజా, I love you రాజా అని చెప్పేసి అరుస్తుంటే మనోడికి అసలు బిత్తరపోయి చూస్తున్నాడు. ఇదేంట్రా నాయన, వీళ్ళేంట్రా ఎలా తగులుకున్నారు నన్ను ఈ మీడియా వాళ్ళు, నా మేనరిజాన్ని నాకే చెప్తున్నారు, నా మేనరిజం నా తోటి నన్నే కొడుతున్నారు అని చెప్పేసి మనోడు బిత్తరపోయి చూస్తున్నాడు. సో మొత్తం మీద ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, పోసాని కృష్ణమురళికి బాగా క్లియర్గా అర్థమైంది ఏంటంటే, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చెత్త వాగుడు వాగి నోటికి ఏదొస్తే అది మాట్లాడి వదిలేసి ప్రజలే చూసుకుంటారని వదిలేసిన చంద్రబాబు నాయుడికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇంకో ముప్పై ఏళ్ళు jagan ముఖ్యమంత్రిగా ఉంటాడు, మనం ఏదైనా మాట్లాడవచ్చు అని చెప్పి అతిగా వాగిన పోసానికి రెండు వేల ఇరవై నాలుగులో పరిస్థితులు మారి వాడి కాళ్ళ కింద భూమి కంపించిపోయేలా అరెస్ట్ చేసి కేసుల మీద కేసులు నమోదు చేసి కేసుల మీద కేసులు నమోదు చేసి దాదాపుగా పదహారు కేసుల పైనే నమోదయ్యాయి, ఇంకా నమోదవుతున్నాయి. మొత్తం మీద విచారణ పేరుతోటి మనోడికి చుక్కలు చుక్కలు చూపెడుతున్నారు. ఇప్పటికైనా పోసాని కృష్ణమురళి తెలుసుకోవాల్సింది ఏంటంటే పశ్చాత్తాపం పడాలి. నేను ఎక్కడ తప్పు చేశాను, ఏ మహిళ నేను అసభ్యంగా ప్రవర్తించాను, ఏ మహిళలతో నేను మహిళల గురించి అసభ్యంగా మాట్లాడాను, ఇటువంటి అంశాలన్నీ కూడా బేరూజు వేసుకొని భవిష్యత్తులో ఎప్పుడైనా డబ్బులు వస్తున్నాయి కదా ఏదైనా వాగొచ్చు, లేకపోతే ఏ ఏ పిచ్చి కూతలైనా కుయ్యొచ్చు, ఏ కారు కూతలైనా కుయ్యొచ్చు, ఏ లంగా మాటలైనా మాట్లాడొచ్చు, ఏ చెత్త మాటలైనా మాట్లాడొచ్చు అని చెప్పి అనుకునేవాడికి ఖచ్చితంగా పోసాని కృష్ణమురళికి ఒక గుణపాఠం చెప్పినట్టే అవుతుంది. సో ఇప్పుడైనా పోసాని కృష్ణమురళి ఈ జైలు జీవితంతో, ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఈ గొట్టంగాడి పెద్ద పతివతలాగా మీడియా ముందుకొచ్చి, చంద్రబాబు నాయుడు ఎందుకమ్మా భువనేశ్వరమ్మ చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిన తెగ బాధపడుతున్నావు, ఏమవుతుంది, అరెస్ట్ అయ్యాడు, జైల్లో ఉంటాడు, సత్ప్రవర్తన వస్తుంది, తను చేసిన తప్పేందో తెలుస్తుంది అని చెప్పేసి పెద్ద ఎత్తున ఊకదంపుడు విన్యాసాలతోటి పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇచ్చేసాడు మనోడు. కాబట్టి ఈరోజు కూడా పోసాని కృష్ణమురళి అరెస్ట్ తోటి, పోసాని కృష్ణమురళిని జైల్లో వేయటంతో అతనికి కూడా సత్ప్రవర్తన రావాలి. రాజకీయాలలో ఉండే వాళ్ళని పనిచేయకపోతే విమర్శించడంలో తప్పు లేదు, కానీ వాళ్ళ ఇళ్లలో ఆడవాళ్ళని, వాళ్ళ పెళ్ళాలని, అలాగే వాళ్ళ పు వాళ్ళ పిల్లల పుట్టుకల గురించి మాట్లాడేటువంటి అధికారం మనకి లేదు అనేటువంటి ఆలోచన, మంచి బుద్ధి మా పోసానికి కలగజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే పోసాని కేసు పొన్నవోలు వాదించాడు. ఆయన ఇంకా మరిన్ని కేసులు వాదించాలి. మరిన్ని కేసుల్లో జడ్జి గారు ఆయన వాదనలు విని వైఎస్ఆర్సీపీ నాయకులకు మరింత సత్ప్రవర్తన కలిగే విధంగా మంచి మంచి పనిష్మెంట్లు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మన పొన్నవోలు సుధాకర్ ఏ కేసు వాదించినా ఖచ్చితంగా మామూలుగా వారం రోజులు రిమాండ్ వేస్తామనేవాడు పద్నాలుగు రోజులు లేకపోతే అవసరమైతే నెల రోజులు రిమాండ్ వేసినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో మనోడు వాదించే కేసుల్లో పస ఆ విధంగా ఉంటుంది. అంతకంటే ముఖ్యమైనది మనోళ్ళల్లో వీడియోలలో స్టఫ్ బాగా ఉంది. అప్పట్లో అధికారం ఉంది కదా, ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడని ఒంటి మీద కొవ్వు బాగా బలిసి నోటికి ఎట్లా పడితే అట్లా మాట్లాడి, ఏ కోతలు పడితే ఆ కారు కోతలు పూసి మాట్లాడిన వాడికి తేట అణిచేలాగా పోలీసులు కూడా మంచిగా మంచి మంచిగా కేసులు నమోదు చేస్తున్నారు. దాదాపుగా ఆ పదహారు కేసులు నమోదు చేయడం, ఈ పదహారు కేసులు విచారణ ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా పోసానికి ఒక ఒక సంవత్సరం పడినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. మరి ఆ రోజుల్లో ఆయన ఆడవాళ్ళ గురించి అంత అద్భుతంగా మాట్లాడాడు. మాట్లాడాడనే కంటే కూడా వైసీపీ వాళ్ళు మాట్లాడిచ్చారు. పేమెంట్ కోసం బరి తెగించి బట్టలు ఊడదీసి బజారులో పందిలాగా, బురదలో పందిలాగా దొర్లాడి మాట్లాడిన పోసాని కృష్ణమురళికి ఆ రకమైన ట్రీట్మెంట్ జరగటంలో తప్పు లేదు. ఈ ట్రీట్మెంట్ తర్వాత అయినా మనోడు మంచి సత్ప్రవర్తన కలిగించుకొని మంచి బాలుడు, మెంటల్ కృష్ణగాడు కాదు, మంచి బాలుడు అనే విధంగా తయారవుతాడని మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఏది ఏమైనా మీడియా వాళ్ళు మాత్రం మనోడిని జైల్లో పెట్టేటప్పుడు, తీసుకొస్తున్నప్పుడు ఒక రకమైనటువంటి భాషతోటి అద్భుతంగా ర్యాగింగ్ చేశారు. ఆయన మేనరిజాన్ని ఆయనకే చెప్తూ ఒక రేంజ్లో చెమటలు పట్టే విధంగా, పాపం మనోడు మొహాల్లో కనీసం నెత్తురు చుక్క లేకుండా అద్భుతంగా మంచిగా ర్యాగింగ్ చేశారు. Raja, I love you Raja, Raja ఎలా ఉన్నావు రజా, రజా నీకేం కాలేదుగా Raja, Raja I love you Raja అంటూ గట్టి గట్టిగా నినాదాలు ఇవ్వటంతో పాపం మనోడు ఏం మాట్లాడలేక కర్మే ఫలి అన్నాడు కాబట్టి కర్మని అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాడు.